పెద్దన్న మేము దారి దారితోని నడిస్తే దారి నడవకుండా గొడవ పెడుతున్నాడు. మా వాళ్ళ మీద కేసు పెడుతున్నారు, మా సార్ల మీద. ఇట్లా మాకు గొడవ గొడవ చేస్తున్నాడు.
వేద సార్, నందిపేట మండల్. మేము సార్కు కలతందుకు వచ్చినాం సార్. మాకు ఈ సార్కు మేము కలిసినాం సార్. మేము మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము సార్. మాకు మూడు నెలలు మూడేళ్ళు అవుతుంది సార్. మాకు దారుణంగా మా భర్తలని విదారంగా దారి పోసుకుంటున్నాడు. మేము పైసలు గొర్రెలు అమ్ముకొని మేము దారి కొనుక్కున్నాము, కొనుక్కొని మేము పోసుకున్నాము సార్. మాకు మా మొగలని నడనిత్తలేము, మాకు నడనిత్తలేము. ఇంత ఇంత దారి ఎంత పోసుకున్నాడు సార్. మాకు మాకు మొగళ్ళ మీద కేసులు పెడుతున్నాడు. మాకు ఏ న్యాయం చెయ్యాలని మేము కోరుతున్నాము. అంతే. మీకు దయచేసి అందరికీ చెప్తున్నాం.
నందిపేట మండల్, తల్వేద గ్రామం. శ్రీయుత గౌరవనీయులైన కమిషనర్ ఆఫీసర్ గారికి తెలియజేయనది ఏమనగా, ఇరవై గత ఇరవై సంవత్సరాల నుండి నడుస్తున్న దారి బాటన మాకు ఈ మధ్య గత మూడు నెలల కింద మా పెద్ద పెద్దన్న గారు అక్రమంగా మాకు దారి నడవకుండా మాకు గొడవలు చేస్తున్నాడు. కావున కాబట్టి మాకు మా భర్తల పైన కేసులు చేస్తున్నాడు కాబట్టి ఎస్సీ ఎస్టీ కింద కేసు చేస్తున్నాడు కాబట్టి మాకు ఆ కేసును విడుదల చేయాలని కమిషన్ ఆఫీసర్ గారికి కోరుతున్నాము.
ఈరోజు గండిపేట మండలం తల్వేద గ్రామంలోని సుమారు డెబ్బై ఎనభై మంది రైతులు నిజామాబాద్ నగరానికి విచ్చేసి పోలీస్ కమిషనర్ గారిని కలవడానికి రావడం జరిగింది. ఆయన ఆఫీస్ పని మీద బయటకు వెళ్ళడంతో అడిషనల్ కమిషనర్ గారు అయిన కోటేశ్వరరావు గారిని కలవడం జరిగింది. కలుస్తూ అక్కడ ఏదైతే వీరు గ్రామస్తులు రైతులంతా కొనుక్కున్న అరవై డెబ్బై మంది రైతులంతా కలిసి కొనుక్కున్న భూమిని అక్కడ పెద్దన్న అనే వ్యక్తి, వారి అబ్బాయి శంకర్ అనే మున్సిపల్ ఏఈ కామారెడ్డి, వారిద్దరూ భూమిని కబ్జా చేయాలనే ఆలోచనతో ఉండి వీళ్ళని చాలా తీవ్ర ఇబ్బందులు పెడుతూ ఆ భూమిని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నరుక్కుంటూ మరి చెక్కుకుంటూ ఆ దారిని చిన్నగా వేయడంతో రైతులు వెళ్ళి అడగ్గా వారి వారిని అసభ్య పదాలతో వాళ్ళే వాళ్ళే దూషించి వీరు రెచ్చిపోయేలాగా వాళ్ళు ప్రవర్తిస్తే వీళ్ళు ఆవేశంతో నువ్వెంత నువ్వెంత అనే అనుకునే దానికి వచ్చింది. అప్పుడు వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసులు బుక్ చేయడం జరిగింది. దీని మీద వారికి ఇంతకుముందు త్రీ not seven కూడా బుక్ చేయడం జరిగింది, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద బుక్ చేయడం జరిగింది. ఈ విషయమై కమిషనర్ గారికి చెప్పడానికి వచ్చి సమగ్ర విచారణ చేసి ఆ ఎస్సీ ఎస్టీ యాక్ట్లను కానీ త్రీ not seven సెక్షన్లను కానీ సమగ్ర విచారణతో చేపించి తీసి వెంటనే తీసేయవలసిందిగా మేము ఈరోజు అడిషనల్ కమిషనర్ గారిని కోర కోరడం జరిగింది. మేము పోలీస్ కమిషనర్ గారికి కూడా మేము విన్నవిస్తున్నాము, ఆయన లేకున్నా కానీ సార్ దీని మీద అక్కడ మన ఆర్మూరు ఏసీపీ బసవారెడ్డి గారికి ఒక మాట చెప్పి సమగ్ర విచారణ చేపించి ఇటు రైతులందరి మీద ఉన్న కేసులను ఎత్తివేయాల్సిందిగా మిమ్మల్ని ఈ రైతులందరి సమక్షంలో కోరుతున్నాం.
మాది తల్వేద గ్రామం, నందిపేట మండల్. మా కాడ రోడ్డు పోయే వ్యవసాయం పొలాలకు పోయే దారి గురించి మాకు ఒక అతనితో బాధ అవుతుంది. ఒక అతనితో బాధ అవుతుంది మాకు. ఆయన మాకు మా మీద డోరు రోడ్డు పోవడికే మేము కొనుక్కున్న దాంట్లోనే మాదే అనుకుంటా మా మీదనే కేసులు వేస్తుండు. అందుకే మేము ఇక్కడ సార్ని కలవాలి వచ్చినాం.
ఎంతమంది ఉన్నాయి పొలాలు?
ఎవరైనా
ఆయన పేరు చెప్పాలా, బొమ్మిన పెద్ద పెద్దనని తల్లివేదలనే ఆయననే మా మీద కేసులు వేస్తుండు. ఆయన గురించి మేము ఇక్కడ సార్ని కలుద్దామని వచ్చినాము. కేసు సార్ని కలుద్దామని వచ్చాము.
అయితే ఆయన ఎన్ని రోజుల నుంచి మీకు ఇది చేస్తున్నారు?
మాట్లాడు.
మాట్లాడు.
ఓ అది ఇరవై ఏళ్ళ నాడు పోసినాం సార్ దారి, ఇయ్యాల కాదు నక్ష మీద నక్ష మీద పోసినాము.
అది ఎవరు పోసిండ్రు? గవర్నమెంట్ పోసిండ్రా, మీ ఊరోళ్ళు పోసిండ్రా?
మేము ఊరలమే పోసుకున్నాం తీసుకొని.
కొని కొద్దిగా మేము పోసుకున్న తర్వాత గవర్నమెంట్ కూడా
మా అది పోసిండ్రు, సగంకి ఇచ్చిండు, సగంకి వెళ్ళి ఇయ్యమంటే సగంకి వెళ్ళి కొనుక్కున్నాం సారు. కొనుక్కున్నాక మర్ర సగం కూడా నేను లేను, నేను లేను అనుకుంటా, నేను లేనప్పుడు పోసిర్రు, తెల్లని దాకా పోసిర్రు అనుకుంటా గొడవలు చేసుకుంటా దొబ్బుకుంటా దొబ్బుకుంటా ట్రాక్టర్ పోంగా పోరాకొచ్చింది. పోరాక పోటల కంటే మేమేం చేసినాము, అందరు అందులో ఎలుము చేసినాం, తనలో ఎలుము చేసినాం. మూడేళ్ళ నాడు మూడేళ్ళ నాడు ఎలుము చేస్తే కేసులు పెడుతున్నాడు, ఎనిమిది తొమ్మిది మంది మీద కేసులు పెట్టిండు. నన్ను ఇట్లా మాదిగా అయినా అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు అని కేసులు పెట్టిండు. కేసులు పెట్టుకుంటా పోతే అట్లనే ఉన్నాము అనక ముందే అన్నాడని.
అనక ముందే అన్నాడు.
మళ్ళా మొన్న ఏం చేసినాము, మొన్న రెండు నెలల కింద పొలాలు నాటులప్పుడు అటు అమ్మ పొలాలు మా వ్యవసాయాలు నాటే సారు, ఇరవై నాలుగు గంటలు పోయేటోడు పోతాం మచ్చితోళ్ళ మొత్తం, పోయేటోళ్ళం పోతాం మచ్చితోళ్ళం మొత్తం. వాళ్ళు పోంగ పోంగా గిట్ల వీకేసినవే అని అడిగినరట. రాళ్ళు బొరుతో ఎక్కించిండ్రు, రాళ్ళు ఎక్కించిండ్రు. ఎక్కించిన దానికి కే మరి కేసులు పెట్టంగా నువ్వు గిట్ల రాళ్ళు మర్ర కూండ్లు వెంటికి వీకెత్తున్నాయి పాతిన కూండ్లు అంటే ఓను రమ్మని పోరా, ఓను రమ్మని పోరా, ఓడు అన్నోడు అని ఇట్లా ఇక గొడవ అన్నీ కానీ ఇట్లా గొడవలు జరిగితే నువ్వు దొబ్బుకోలే ఏమనుకున్నారో ఏమో ఇక మర్ర కేసు వేసిండు.
కేసులు పెడుతున్నారు మా మీద అంతే. మాకు ఆ రైతులకు ఒక్క దాని వల్లనే బాధ అవుతుంది. అందు ఆయనకు కూడా ఉంది ఆడ ఐదు ఎకరాలు, అందరం పోతున్నాం. ఊళ్ళోకి వెళ్ళి అక్కడ దాకా కూడా రోడ్డు ఉంది, అందరం తీసుకున్నాము. ఆయనకు కూడా ఇంకా తక్కువ పడదు ఇక్కడ నేను ఇవ్వ అంటే కొనుక్కున్నాం మేము భూమి కొను ఆయన దాంట్లో తీసేస్తుంటే కొనుక్కున్నది కూడా తీసేది. ఎందుకు ఎందుకు అన్న మరి అందరికీ అవసరం అవుతుందని అంటే ఎవరన్నా కానీ ఎందుకు తీస్తున్నాం అన్న దానికి వాళ్ళ మీద కేసులు వేస్తున్నాం.
సగంకే.
కొల్పది పోదు.
పెద్ద పెద్ద కేసులు వేస్తుండే కేసులు ఎత్తి
మరి సాయిరెడ్డి ఇది చేసిండు అనేసి
అన్నారు కదా ఇంతకుముందు.
సాయిరెడ్డిది ఏం ఇన్వాల్వ్ లేదు. అందరం సాయిరెడ్డి అని అంటే మొత్తం అందరం రైతులమే. అక్కడ కూడా ఆయన కూడా రైతే. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా గిట్ల మాట్లాడుతున్న వాళ్ళ మీద కేసు వేస్తున్నాం. ఎవరన్నా ఎందుకు మీరు గిట్ల వేస్తున్నావు అంటే నువ్వు అన్నావు అనుకో సార్, ఎందుకు గిట్ల వేస్తున్నావు అంటే నీ మీద కేసు వేస్తాను. నేను నేను మాట్లాడుతున్నానంటే నేను మీద కేసు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అని ఎదురు ఎక్స్ట్రా మాట్లాడిన వాళ్ళు ఎక్స్ట్రా అన్నది ఏం లేదన్న, మీరు ఎందుకు గిట్లా అన్నదానికి కేసు ఊళ్ళో అక్కడ మొత్తం రైతులము అరవై డెబ్బై మంది రైతులం ఉంటాం.
ఇప్పుడు పెద్దరికం వల్ల మీరందరూ ఇబ్బంది పడుతారు.
ఒక నూరు నూట యాభై ఎకరాలు ఉంటుంది మాకు అటు భూమి. అందరం పోతున్నాం. అప్పుడు ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పోసింది అది. అప్పుడు రెండు వేల ఒకటిలో రెండులో పోసిన దారి ఇప్పుడు ఇరవై రెండులా నుంచి రెండు రెండు వేల ఇరవై రెండు ఒకటి నుంచి లొల్లి పెడుతున్నాను అంతే. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయిపోయింది పోసేది ఆల్రెడీ. అన్ని రోజులు నడిచినాం చేసినాం. కాదంటే ఇప్పుడు కొద్దిగా ఎలుము చేసుకుందాము మంచికి ఇంత అన్ని ఎక్కడ గుత్యం అవుతుంది అని గుత్యమైందని ఎలుము చేసుకున్న సంధి లొల్లి పెట్టుకుంటా ఇట్లా కేసు పెట్టుకుంటా అందరము మనమే కదా, నీకు కూడా ఉంది కదా భూమి అన్నా కానీ ఎవరి మాట ఇంటలేడు. ఊళ్ళో విలేజ్ కూడా పిలిచిన ఎవరి మాట ఇంటలేడు. అందుకనే మేము ఇక్కడ సార్ దాన్ని సార్ నన్ను కలుస్తామని ఇక్కడ ఎస్పీ తాడు సార్ సార్ వచ్చింది.